వనపర్తి జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కారంలో పాలకులు విఫలమయ్యారని సిపిఐ జిల్లా నేతలు ఆరోపించారు. ప్రజల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి మున్సిపాలిటీ వద్ద ధర్నా చేశారు. ముందుగా అంబేద్కర్ చౌక్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా నిర్వహించారు. సమస్యలు పరిష్కరించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పట్టణ కార్యదర్శి జె రమేష్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు పి కళావతమ్మ, ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి గోపాలకృష్ణ మాట్లాడారు. వనపర్తి డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక మురికి కోపంగా తయారైందని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రోడ్ల విస్తరణ అసంపూర్తిగా ఉందన్నారు. పూర్తి చేయాలని కోరారు. పట్టణంలో పార్కు స్థలాలు అన్యాక్రాంతమయ్యాయని విచారణ చేసి స్వాధీనం చేసుకొని అభివృద్ధి చేయాలన్నారు. పట్టణ ప్రజలకు పందులు, కోతులు, వీధి కుక్కల బెడద తీవ్రంగా ఉందన్నారు. వీధి కుక్కల నియంత్రణ కోసం లక్షలు వెచ్చించి కట్టిన నిరుపయోగంగా ఉందని పని ప్రారంభించాలని డిమాండ్ చేశారు. గతంలో విలీనమైన మెట్టుపల్లి, రంగంగడ్డ, నందిమల్లగడ్డ, వశ్య నాయక్ తాండాను విలీనం చేశారని దశాబ్దాలు గడిచిన కనీస వసతులు కల్పించలేదన్నారు.
పార్కులు ఉన్నవి. పార్కులలో సౌకర్యాలు లేక కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పార్కులలో పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఆ పార్కులను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నివారించాలి. పట్టణంలో పందులు, కోతులు, కుక్కలను నివారించాలి. అరికట్టాలి. పట్టణంలో అన్యక్రాంతమైన పార్కులను అరికట్టాలి. అరికట్టాలి. పట్టణంలో అన్యక్రాంతమైన పార్కులను అరికట్టాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి. పట్టణంలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. రావాలి కమిషనర్ గారు బయటికి వెంటనే. రావాలి కమిషనర్ బయటికి వెంటనే. రావాలి కమిషనర్ గారు బయటికి వెంటనే.
వర్షం వస్తే మొత్తం బురద మొత్తం మయమైంది.
జర విలువ ఇంకా రాబా, నాకు బాత్రూమ్ వస్తుంది రాబా.
అదేవిధంగా నాగవరం కావచ్చు, మెట్పల్లి కావచ్చు, గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాలి.
జర విలువ
దాంతోపాటు పట్టణంలో పందులు, కుక్కలు, కోతుల బెడద తీవ్రంగా ఉంది.
ఇక రానా ఆటో బాయ్, ఇక రానా
గతంలో రోజుకోరు ఖర్చు హాస్పిటల్కి వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే వాటిని నివారించాలి. గతంలో కుక్కలకు సంబంధించినటువంటి నియంత్రణ కోసం సపరేట్గా షెడ్ ఏర్పాటు చేశారు. కానీ అది ఏర్పాటు చేశారు కానీ ఒక చూపడానికి ఉంది, మొత్తం సేవ్ చేసిన పద్ధతిలో ఉంది. దాన్ని వెంటనే ప్రారంభించాలి, దాన్ని నివారణ చర్యలు చేపట్టాలి అనేది. తర్వాత పందులను కూడా ఊరు బయటికి వదిలేయాలి.
దాన్ని చేపట్టాలి, దాన్ని ఇంకోటి చేయండి సార్, ఇంకోటి చేయాలి.
ఊరు బయటికి పందులను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి.
మీరు మీ కార్యక్రమం మీరు కొనసాగించి కార్యక్రమాన్ని ఇంకోటి చేయాలి.
అదేవిధంగా పార్కులు అన్యక్రాంతం అవుతాయి, అయినా కూడా ఆల్రెడీ అయినా కూడా గతంలో అధికారులకు చెప్పాము, ఇప్పుడు మీకు కూడా సమాచారం ఇస్తున్నాం.
అది ఏందనేది మీకు కనపడుతుంది ఇంకోటి చేయడంలో.
పార్కులు అన్యక్రాంతం ఉపసంహరించుకునే ప్రయత్నం చేయాలి. రీ అంటే ఏవైతే పార్కులు అన్యక్రాంతమైనాయో స్వాధీనం చేసుకోవాలి.
ఆటో బాయ్.
అయితే ఇక్కడ మీకు వీళ్ళు రెండు మీరు ఇచ్చిన వాటిలలో ఈ ఇందాక పెట్టుకున్న మీటింగ్ ఏంటంటే పార్కులను ఐడెంటిఫై చేసుకోవడం.
Layout open spaces ఏదో legal or illegal layout open spaces, పార్కులు, పట్టణ ప్రకృతి వనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఐడెంటిఫై చేసి ఒక పది టీములు తయారు చేసి, పది పన్నెండు టీములు చేసి వాటిని ఐడెంటిఫై చేసి వాళ్ళ చెట్లు పెట్టి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి మీటింగ్ పెట్టాం. ఇప్పుడు అదొకటి.
మేమేమంటున్నాం సార్ అంటే పార్కు పేరుతోన గతంలో.